జిఎన్టీవీ తెలుగు న్యూస్కు స్వాగతం.
భారతీయ జనతా పార్టీ మన ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఈ దేశానికి చేస్తున్నటువంటి సేవలను అన్నింటినీ ప్రశంసిస్తూ మరియు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సేవాపక్షం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాలని ప్రకటించడం జరిగింది.
సంజయ్
గత వారం మరియు జిల్లా కేంద్రంలో సేవాపక్ష కార్యక్రమంలో మండల కమిటీలకు అందరికీ కూడా సేవా కార్యక్రమాల్లో కార్యక్రమాలు చేయాలని చెప్పి జిల్లా కన్వీనర్ గారు అన్ని మండల కన్వీనర్లకు పిలుపునియడం జరిగింది.
సంజయ్
దాంట్లో భాగంగానే ఈరోజు రేపు పదిహేడో తారీఖు నుంచి వచ్చే సేవాపక్షంలో భాగంగా కొన్ని కార్యక్రమాలు చేయమని చెప్పి అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. దానికి అనుగుణంగానే ఈరోజు నర్వ మండల సేవాపక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సైనికులకి, కార్యకర్తలకి మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎక్స్ ఆర్మీ హనుమంతన్న గారికి మరియు నర్వ మండల కేంద్రం మాజీ సర్పంచ్ బాబురావు అన్న గారికి, అదేవిధంగా మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జిల్లా నాయకులు, జిల్లా కౌన్సిలర్ సభ్యులు అక్క లలితమ్మ గారికి మరియు అదేవిధంగా జిల్లా సభ్యులు అన్న సత్యమన్న గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు మనకు ముఖ్యంగా నేను ఈ కార్యక్రమాలు డేట్ వైజ్గా చదువుతాను. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన భారతీయ జనతా పార్టీ తరఫున మండల కేంద్రంలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి, నియోజకవర్గ స్థాయిలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి, జిల్లా స్థాయిలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. మరి దీనికి అనుగుణంగానే ఈరోజు మరియు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రక్తదాన శిబిరం రాష్ట్రంలోని అన్ని జిల్లా మండలాలలో, మండల కేంద్రాలలో, మున్సిపాలిటీ కేంద్రాలలో నిర్వహించాలి. ఒక్కో రక్తదాన శిబిరంలో కనీసం డెబ్బై ఐదు యూనిట్లు తగ్గకుండా నిర్వహించాలి. ఈ కార్యక్రమాన్ని యువమోర్చా రాష్ట్ర జిల్లా నాయకులు పర్యవేక్షిస్తారు. అదేవిధంగా పద్దెనిమిది తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు చిత్రలేఖనం ఆత్మనిర్భర భారత్, వికాస్ భారత్ అంశాలపై మహిళా మోర్చా పర్య
మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదో పుట్టినదిన సందర్భంగా సేవ కార్య సేవాపక్ష కార్యక్రమం పురస్కరించుకొని బూత్ స్థాయి కార్యకర్తలు, అదేవిధంగా పత్రికా విలేకరులకు, అదేవిధంగా స్టేజ్ పై ఉన్న వారికి పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం కూడా మన ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా మన భారతదేశంలో చాలామంది రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తూ అటువంటి కూడా చాలా కొన్ని లక్షల మంది కూడా సహకారం రక్తదాన శిబిరం దోహదపడుతుంది. కండ్లు లేని వారికి కానీ అటువంటి కూడా చాలా మంది డొనేషన్ చేయడం కానీ అటువంటివి జరుగుతున్నది. కాబట్టి మనం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతున్నది. కావున మన గ్రామాల్లో కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం కానీ రక్తదాన శిబిరాలు కానీ అక్కడ నిర్వహించకున్నా ఇక్కడ మండల స్థాయిలో నిర్వహించినప్పుడు మన వాళ్ళు రావాలి. అదేవిధంగా గ్రామ స్థాయిలో మన గ్రామానికి ఏమేమి స్వచ్ఛ భారత్ కింద అంటే కూడా ఇప్పుడు మొక్కలు నాటడం కానీ, అదే ఎన్ఆర్ఈజీఎస్ కింద వచ్చిన రోడ్ల పూర్తి మొక్కలు వాళ్ళు ఉంటారు ఎట్లా వాళ్ళని కలుపుకొని వాళ్ళతో పాటు కూడా ఆ ఎన్ఆర్ఈజీఎస్ పని చేసేటోళ్ళతో పాటు కూడా కలుపుకొని మొక్కలు నాటే విధంగా ప్రయత్నించాలి. ఎందుకంటే గ్రామాల్లో కూడా ఆ రోజు అందరికీ కూడా గ్రామానికి వచ్చే నిధులు ప్రతి ఒక్కటి మనవే. స్వచ్ఛ భారత్ కింద ఒకటి గ్రామ పంచాయతీకి వీధి లైట్లు కానీ సిసి రోడ్లు కానీ, ఎందుకంటే ఎలక్షన్లు దగ్గర ఉన్నాయి కాబట్టి ఎప్పుడు ఎలక్షన్ కూడా పడేది తెలియదు కాబట్టి భూతాధ్యక్షులు గ్రామ స్థాయిలో కూడా అందరూ అలాగే అలర్ట్గా ఉండి ఆ విధంగా కూడా ప్రయత్నం చేస్తే మనకు ఈ కార్యక్రమం కూడా మనకు కొద్దిగా మైలేజ్ ఇస్తా అని చెప్పేసి నేను కోరుతున్నాను. కానీ ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా మీ శాయశక్తుల ప్రతి గ్రామంలో కూడా పని చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ కూడా ఎప్పుడు పడే తెలియదు, ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ ఇవి రావచ్చు, గ్రామ స్థాయి రావచ్చు. కావున మండల స్థాయి మొత్తం కూడా మన వైపే చూస్తున్నది. మండలంలో ఖచ్చితంగా మనము ఒక మెజార్టీగా స్థానాలు గెలుచుకోవడానికే అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఎందుకంటే గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గెలిచి కూడా దాదాపు అంటే ఇరవై నెలలు అయితే కూడా గ్రామస్థాయి సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించడం లేదు. గ్రామ పాలన మొత్తం కుంటుపడ్డది. ఈ కుంటుపడ్డ కారణంగా కూడా ప్రతి విషయాలు కూడా గ్రామ స్థాయిలో, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఒక రూపాయి ఇచ్చినట్లయితే ఇది వరకు ఇరవై నెలలు అవుతున్నా కూడా ఒక్క రూపాయి కూడా గ్రామ స్థాయికి ఇవ్వడం లేదు. పంచాయత్ సెక్రటరీల గ్రామ అభివృద్ధి ఏడన్నా గడ్రకాల్లో కూడా ఇటు ఇటువైపు అట్లా ఒక పావుడ తీసేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తలేదు. కాబట్టి గ్రామాలలో అందరూ కూడా విషయం తెలిసిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు రావట్లేదు. అదే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే విధానం అంటే ఇదివరకే గ్రామ స్థాయిలో ప్రతి గ్రామానికి ఇంతో అంతో కొంత ఇచ్చి డ్రైనేజీలు ఎత్తియడం కానీ వీధి లైట్లు వేయడం కానీ ఆ వీధి లైట్లు వేసే పరిస్థితి కూడా లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. కాబట్టి ఈ వల్ల కూడా మనం జనాల లోపలికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి.